ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మనందరి కన్న తండ్రి అయినటువంటి దేవుడికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే దైవ సేవకులకి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు. ప్రియమైన దేవుడి వాళ్ళారా, ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశం ఏంటంటే ధీమా వద్దు పట్టు విడువకు అనే అంశాన్ని గురించి కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి సామెతల గ్రంథం, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి చదువుకుందాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాము.
రేపటి దినమును గూర్చి అతిశయపడకుము.
రేపటి దినమును గూర్చి అతిశయపడకుము,
ఏ దినమున ఏది సంభవించునో
ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు.
అది నీకు తెలియదు.
ప్రియమైన దేవుడు వాళ్ళారా, చాలామంది ఇప్పుడు ప్రజెంట్ గురించి ఆలోచించారు కానీ ఫ్యూచర్ గురించి ప్లాన్ చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఈ పూట గడవడం ఎలా, ఇప్పుడు ఈ దినం పోషణ ఎలా, ఈరోజు ఎలా గడిచిపోతుంది అని ప్రజెంట్ గురించి ఆలోచించారు. ఫ్యూచర్ గురించి, భవిష్యత్తు గురించే చాలా ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కువగా ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి చదువుకునే వారి దగ్గరికి వెళ్ళినా వెళ్ళి అడిగినాం అనుకోండి, నీ గోల్ ఏంటని. ఇప్పుడు వాళ్ళు చదివేదేమో ఇంటరే, కానీ వాళ్ళు చెప్పేది వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, నేను ఇప్పుడు ఇంటర్ చదువుతున్నాను, తర్వాత డిగ్రీ చేస్తాను, లేకపోతే బీటెక్ చేస్తాను, డిప్లొమా ఫోర్ ఇయర్స్ చేస్తాను, తర్వాత పెద్ద పెద్ద కంపెనీస్లో నాకు జాబ్ వస్తుంది, బాగా సెటిల్ అవ్వచ్చు అని ఇట్లా ఫ్యూచర్ పైన ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. లేదా ఇప్పుడు తల్లిదండ్రులే ఆలోచించండి, తల్లిదండ్రులకు అమ్మాయి పుట్టింది అనుకోండి, ఇంకా అమ్మాయి ఇంకా పెరిగింది, ఇంకా పెరిగి ఉండదు, అప్పట్లేకలే వాళ్ళు డబ్బు పోగు చేయడము, ఇన్ని తులాలు బంగారు చేపించడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు ఏంటంటే ఒక వాళ్ళ భవిష్యత్తు పైన ఒక ధీమా ఉంది వీళ్ళకి, మాకేం కాదులే అనేటువంటి ఒక ధీమా ఉంది వీళ్ళకు, లేదా మేము అనేక సంవత్సరాలు బ్రతికేస్తాంలే అని ఒక ధైర్యంగా ఉన్నారు వీళ్ళందరూ కూడా. అయితే మన ఆత్మీయ జీవితంలో మనం ధీమాగా ఉండొచ్చా అనే అంశాన్ని గురించి మనము ఈరోజు ధ్యానించుకుందాం. చాలామంది ప్రియమైన దేవుడు వాళ్ళారా, నేను ప్రార్థన చేసుకుంటున్నాను చీకట్లో లేసి, లేదా నేను బైబిల్ మొత్తం కంప్లీట్ చేశాను, నేను ప్రతిరోజు మందిరానికి వెళ్తున్నాను, కాబట్టి నేను ఇంకా భక్తుడిని అయిపోయాను, భక్తురాల్ని అయిపోయాను అనేటువంటి ధీమాతో ఉంటారు కొంతమంది. లేదా నేను దేవునికి ఇష్టకరమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాను, నేను ఎవ్వరి జోలికి ఏం వెళ్ళను, ఎవరి గొడవలకు వెళ్ళను, నా మట్టుకు నేను భక్తిగా ఉంటాను అని, కాబట్టి నేను భక్తుణ్ణి అయిపోయాను, భక్తురాల్ని అయిపోయాను అనేటువంటి ధీమా మరికొంతమందికి ఉంటుంది.
లేకపోతే మరికొంతమంది నేను చిన్నపిల్లలను విధవరాళ్లను ఆదరించాను, వృద్ధాశ్రమాలకు వెళ్ళి వారిని పరామర్శించాను, కాబట్టి నేను చేస్తున్నది భక్తే, కాబట్టి నేను భక్తుణ్ణి అయిపోయాను అని ఒక ధీమాతో ఉంటారు. లేదా మరికొంతమంది నేను ఈ రోజంతా కూడా నా సమయాన్ని ఎక్కడ వృధా చేసుకోలేదు, నేను ఈ దినమంతా దేవునితోనే గడిపినాను, లేదా నేను ఈ దినం సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించాను, ఈ దినం అంతట్లో నేను ఎటువంటి పాపం చేయలేదు, భక్తి క్రియలే చేశాను, విశ్వాస క్రియలే చేశాను, నీతి క్రియలే చేశాను, కాబట్టి నేను ఈ దినమంతా దేవునికి మహిమకరంగా నా జీవితాన్ని వాడాను, కాబట్టి నేను ఈ దినం చచ్చిపోతే నేను పరలోకానికి వెళ్తాను, వెళ్ళగలను అనేటువంటి ధీమాతో మరి కొంతమంది ఉంటారు ప్రియమైన దేవుడు వాళ్ళారా. అయితే దేవుడు నాకు అనుగ్రహించినటువంటి ఆలోచన ఏంటంటే, మన ఆత్మీయ జీవితంలో మనము ధీమాగా ఉండకూడదు. ఎందుకంటే ఏ దినమున ఏది సంభవించునో మనకు తెలియదు కాబట్టి. మనము భక్తి చేస్తున్నామని అనుకోవచ్చు, కానీ నీ నోటి మాట చాలు నీ భక్తి ఏంటో బయట పెట్టడానికి. లేదా ఒక మోహపు చూపు చాలు నువ్వు పవిత్రుడివి కాదు అపవిత్రుడివి అని చెప్పడానికి. లేదా నీలో పుట్టే ఆ యొక్క చెడ్డ తలంపు చాలు నువ్వు నీతిమంతుడివి కాదు దుష్టుడివి అని తీర్పు తీర్చడానికి. లేదా ఒక చిన్ని కష్టం చాలు నువ్వు విశ్వాసివి కాదు అవిశ్వాసివి అని నిరూపించడానికి. టోటల్గా ఈ యొక్క అవయవాలు చాలు నీ అంతరంగంలో ఏముందో బయట పెట్టడానికి. నీ అవయవాలు చాలు నువ్వు పరి పాపివి, పరిశుద్ధునివి కావు పాపివి అని నిరూపించడానికి. నీ అవయవాలు చాలు నీ గుట్టు రట్టు చేయడానికి. నీ అవయవాలు చాలు నిన్ను చిక్కించడానికి. కాబట్టి ప్రియమైన దేవుడి వాళ్ళారా, మనము ధీమాగా ఉండకూడదు. నేను భక్తి చేస్తున్నాను, విశ్వాసంగా ఉంటున్నాను, నీతిగా యథార్థంగా నడుచుకుంటున్నాను, పరిశుద్ధంగా బ్రతుకుతున్నాను అనేటువంటి ధీమా మనకొద్దు ప్రియమైన దేవుడు వాళ్ళారా. ఎందుకంటే ఏ క్షణంలో ఆ అపవాది వచ్చి మన జీవితాన్ని నాశనం చేస్తాడో తెలీదు. ఏ క్షణంలో ఆ దుష్టుని యొక్క ప్రభావము మన మీద, మన కుటుంబాల మీద పడి మన జీవితాలు తలకిందులైపోతాయో చెప్పలేం ప్రియమైన దేవుడి వాళ్ళారా. కాబట్టి మనము ధీమా కలిగి ఉండకూడదు. ఇప్పుడు మనకు ఇంకా బాగా అర్థం కావాలంటే, ఇప్పుడు యుద్ధం జరిగేటప్పుడు ఆ యొక్క రాజులు చెప్పి వస్తారా? అంటే మేము పలాని టైంలో మీ మీద దాడికి వస్తున్నాం, పలాని సమయంలో వస్తాము అని ఏమైనా చెప్పి వస్తారా? చెప్పి రారు. ఉన్నట్టుండి హఠాత్తుగా మీదికి వస్తారు. ఇప్పుడు అదే విధంగా మన పుట్టుక కానివ్వండి, లేకపోతే మన చావు కానివ్వండి, మనకేదైనా ఒక ప్రమాదం కానివ్వండి, ఒక మనకేదైనా ఒక రోగం కానివ్వండి, ఇవేవి మనకు చెప్పి రావు, ఉన్నట్టుండి హఠాత్తుగా వస్తాయి. కాబట్టి మనం అనేక సంవత్సరాలు బ్రతకగలుగుతాం అనేటువంటి ధీమా మనకెందుకు? మన బ్రతుకు పైన మనకు ధీమా ఎందుకు ప్రియమైన దేవుడి వాళ్ళరా? ఒకసారి ఆలోచించండి.
లేదా చాలామంది దేవుడు రా ఆల రాకడ ఆలస్యమైందని చెప్పేసి దేవుడు రాడులే అనేటువంటి ధీమాతో ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఒక పెళ్లి జరుగుతుంది అనుకోండి. ఇప్పుడు అమ్మాయికి ఇంకా ఎట్లాగా పొద్దున ఉదయం కాగానే నగలు పెట్టాలని చెప్పేసి నగలను తీసి ఎదురుగానే పెట్టుకుంటామా? ఏం పెట్టుకోం. ఆ నగలు ఉదయం పెళ్ళైనా సరే లోపల దాచిపెట్టి ఉదయాన్నే తీసి పెడతారు. ఏమి అంటే దొంగలు వస్తారేమో అని. అంటే ఒక దొంగ పట్ల నీకు ధీమా లేదు కదా. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు వస్తారు, ఆయన ఆలస్యం చేసినంత మాత్రాన మరి ఆయన రాడులే అనేటువంటి ధీమా మనకెందుకు? ఆయన ఆలస్యం చేసినంత మాత్రాన రాడు అని కాదు ప్రియమైన దేవుడి వాళ్ళారా, ఆయన ఖచ్చితంగా వస్తాడు. కాబట్టి మన జీవితంలో దేవుడు రాడులే, ప్రభువు రాకడ లేదులే అనేటువంటి ధీమా మనము కలిగి ఉండకూడదు ప్రియమైన దేవుడు వాళ్ళారా. ఇంకా చెప్పాలంటే మనకందరికీ తెలిసినదే కుందేలు తాబేలు స్టోరీ. అయితే కుందేలు తాబేలు ఎక్కడో చిన్న చిన్నగా వస్తుందిలే, చిన్న చిన్నగా వస్తుందిలే, అది వచ్చేసరికి లేట్ అయిపోతుందిలే అని ఆ కుందేలు ఏం చేసిందంటే ఎట్ట గెలిచేది నేనే కదా అని చెట్టు కింద కూర్చొని రెస్ట్ తీసుకుంది. అంటే నేనే కదా గెలుస్తా అనేటువంటి ధీమాతో అది చెట్టు కింద కూర్చొని రెస్ట్ తీసుకుంది. కానీ గెలిచింది ఏది? తాబేలు గెలిచింది. ఇప్పుడు అదే విధంగా మనము కూడా మన ఆత్మీయ పరుగు పందెంలో నేనేలే గెలిచేది, నేను ఇంకా ఫినిషింగ్ లైన్లో ఉన్నాలే, ఫినిషింగ్లో ఉన్నాలే అని ధీమాతో మనం ఉన్నామేమో ఒకవేళ. అలా ఉండకూడదు ప్రియమైన దేవుని వాళ్ళారా. ఆ కుందేలుకు నిర్లక్ష్యం వచ్చినట్టు మనకు ఏ క్షణంలో ఏ ఏ సోమరితనం వస్తుందో, ఏ క్షణంలో ఏ అలవాటు మనలోకి వస్తుందో, ఏ క్షణంలో బద్ధకం మనలోకి వస్తుందో మనము చెప్పలేం ప్రియమైన దేవుడు వాళ్ళారా. కాబట్టి మనము ధీమా కలిగి ఉండకూడదు. బైబిల్ పరంగా కూడా మనం ఆలోచిస్తే ఒకసారి పరిసయ్యుని జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క పరిసయ్యుడు ఒక ధీమాతో ఉన్నాడు, నేను నీతిమంతుణ్ణి అని, నేను అన్నీ చేస్తున్నాను, నేను అన్నీ ఇస్తున్నాను, వారానికి రెండుసార్లు ఉపవాసం ఉంటున్నాను, దశమాగం ఇస్తున్నాను, కాబట్టి నేను నీతిమంతుణ్ణి అనేటువంటి ఒక ధీమాతో ఉన్నాడు ఆ యొక్క పరిసయ్యుడు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు అనీతిమంతునిగా తీర్చాడు. లేదా ఆ యొక్క యవ్వనస్తుని గురించి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి ఒక యవ్వనస్తుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. నేను నిత్య జీవడానికి వాని వారసులవుటకు నేనేం చేయాలి అని అడుగుతాడు. అంటే ఆ యొక్క యవ్వనస్తుడికి ఒక ధీమా ఉంది, నేను నిత్య జీవానికి వారసుని అయిపోతాను, నేను చిన్నప్పటి నుంచి ఆజ్ఞలన్నీ పాటిస్తున్నాను అని. కానీ ఏమైంది? ఒక్కదాంతో తేలిపోయాడు. లేదా ఒకసారి నోవాహు గారి కాలాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆయన సువార్త ప్రకటించాడు, ఓడను సిద్ధపరుస్తూ ఒక పక్క సువార్త ప్రకటించాడు, ఇట్లా జలప్రలయం వస్తుంది, దేవుడు నలభై రోజులు జల వానను కురిపిస్తాడు, మీరు రండి ఓడలోనికి అని చెప్పి ఆయన సువార్త ప్రకటించాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఒక ధీమాతో ఉన్నారు, ఆ జలప్రలయం రాదు, ఏం రాదులే, ఊరికే నోవాహుకు పిచ్చి పట్టింది అని అట్లా ఎగతాళి చేసేవారుగా ఉన్నారు. కానీ సడన్గా ఒకరోజు జలప్రలయం వచ్చింది, అందరూ కూడా మునిగి చచ్చిపోయారు. ఇప్పుడు అదేవిధంగా ఒక లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి. ఆమె ఎనిక్కి తిరిగితే కనుక ఉప్పు స్తంభం అవుతుందని తెలుసు, కానీ ఏం కాదులే అనేటువంటి ధీమాతో ఎనిక్కి తిరిగింది, ఉప్పు స్తంభంగా మారింది. ఇప్పుడు వీరందరి జీవితాలను బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనకు తెలియజేస్తున్నటువంటి గుణపాఠం ఏంటంటే, మన జీవితంలో మనము ధీమాను కలిగి ఉండకూడదు. మనము ధీమాను కలిగి ఉండకూడదు ప్రియమైన దేవుడు వాళ్ళారా. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు పాట కూడా ఉంది, ఏమైనా చేయగలవు అని. నిజమే ప్రియమైన దేవుడు వాళ్ళారా, దేవుడు ఏమైనా చేయగలడు. పడిపోయిన వారిని, కృంగిపోయిన వారిని సైతము లేవనెత్తగలడు. అయితే లేవనెత్తిన తర్వాత, నిలబెట్టిన తర్వాత కృతజ్ఞత లేకుండా జీవించినామనుకోండి, మరలా ఆయన పడగొట్టగలడు. నిజమే, ఏమైనా చేయగలడు ఆయన, మరణాన్ని తప్పించగలడు. నువ్వు ఎన్నిసార్లు గద్దించినా సరే వినలేదనుకో, మరలా మరణాన్ని కలగజేసేది కూడా ఆయనే. లేదా నీకోసము పరలోకాన్ని సిద్ధపరిచేది ఆయనే, నీకోసం పరలోకాన్ని విడిచివచ్చింది ఆయనే, నీకోసము తన్ను తాను తగ్గించుకొని గొర్రెపిల్లలాగా వచ్చింది ఆయనే. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా సరే మారుమనసు పొందకుండా, బాప్తిసం తీసుకోకుండా నువ్వు ఇంకా అలానే ఉన్నావనుకో, మరలా నీకోసం నరకాన్ని సిద్ధపరిచింది కూడా ఆయనే. మరలా రెండవ రాకడలో కొదమ సింహంలాగా వచ్చేది కూడా ఆయనే ప్రియమైన దేవుడి వాళ్ళారా. నిజమే, ఆయన ఏమైనా చేయగలడు. నేను దేవుడి పని చేయడానికి నాకు అర్హత లేదు అని అనుకున్నటువంటి నిన్ను ఆయన దేవుడి పనిలో వాడుకోగలడు. అయితే ఆ అర్హతను బట్టి నువ్వు అతిశయించినావనుకో, ఆ పని దొరకకోకుండా నీకు చెయ్యగలడు. లేదా ఆయన ఏమైనా చేయగలడు, లోకంలో ఉండేటువంటి నిన్ను ఏర్పరచుకోగలడు ఆయన పని నిమిత్తం. అయితే ఏర్పరచుకున్నా కూడా నీ స్వభావాన్ని నువ్వు మార్చుకోకుండా మరలా లోకంలోకి వెళ్ళిపోయావనుకో, మరలా అస్సలు పని దొరకకోకుండా చేసేది కూడా ఆయనే ప్రియమైన దేవుడు వార్లారా. కాబట్టి దేవుడు ఏమైనా చేయగలడు. మన జీవితంలో మనము ధీమా కలిగి ఉండకూడదు ప్రియమైన దేవుడు వార్లారా. అయితే ధీమా కలిగి ఉండకూడదు, అయితే పట్టు ఉండాలి. నేను తండ్రిని చూడాలి అనేటువంటి పట్టు ఉండాలి, పరలోకాన్ని చూడాలి అనేటువంటి పట్టు ఉండాలి, నేను ఆ యొక్క పరలోక రాజ్యంలో ఉండాలి, నిత్య జీవం నేను పొందుకోవాలి అనేటువంటి పట్టు ఉండాలి ప్రియమైన దేవుడు వాళ్ళారా. ఎలాంటి పట్టు అంటే ఆ యొక్క ఉడుం పట్టు అంటారు చూడండి, అలాంటి పట్టును మనం కలిగి ఉండాలి. ఎన్ని సమస్యలు వచ్చినా సరే మనం ఆ యొక్క పట్టును విడవకోకుండా పరలోకానికి చేరుకోవడానికి మనమందరము కూడా ప్రయత్నించాలి ప్రియమైన దేవుడి వాళ్ళారా. కాబట్టి మనందరి ఆత్మీయ జీవితాల్లో దేవుడు ఈరోజు మనల్ని హెచ్చరించేటువంటి మాట ఏంటంటే, మన ఆత్మీయ జీవితాల్లో ధీమా వద్దు. ఎందుకంటే ఏ క్షణంలో ఏ దినములో ఏమి సంభవిస్తుందో మనము చెప్పలేము. కాబట్టి మనము పరలోకానికి చేరువలో ఉండొచ్చు, అయితే ఆ పరలోకంలో ఉన్నటువంటి చేరువలో ఉన్నటువంటి నిన్ను నరకంలో పడేయగలడు ఆయన.
లేదా నరకానికి చేరువలో ఉన్నటువంటి నిన్ను పరలోకానికైనా చేర్చుకోగలడు. ఆయనకు సమస్తము సాధ్యమే, ఆయన ఏమైనా చేయగలడు. కాబట్టి దీనిని మనం దృష్టిలో పెట్టుకొని మనం ధీమా కలిగి ఉండకూడదు, కానీ ఆ యొక్క పరలోకానికి వెళ్ళాలి, నిత్య జీవం పొందుకోవాలి అనేటువంటి పట్టు మాత్రం మనం విడవకోకుండా మన యొక్క ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలి. ప్రియమైన దేవుడు వాళ్ళారా, అలాంటి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఓపికతో విన్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు.